మీరు ఇలా ఆలోచించారా? మన పూర్వీకులు తక్కువ డబ్బుతో కూడా ఎలా పొదుపు చేసేవారు? ఇప్పటి మనం జీతం వచ్చేలోపే ఖర్చు చేసేస్తాం. కానీ వాళ్లు దాచేవారు ఎలా? ఇప్పటిలాగా ఈఎంఐలు లేకపోయినా వాళ్లు ఎలా భూములు కొనుగోలు చేశారు? పాత రోజుల్లో సేవింగ్స్ ప్లాన్ అంటే ఏమిటో తెలుసా? అసలు వారు పాటించిన సిస్టమాటిక్ ఫైనాన్షియల్ మెథడ్ ఏంటి? ఇవే వాళ్లు పాటించిన మూడు సింపుల్ సేవింగ్ రూల్స్. ఒకటి, ఆలోచన, ఆచరణ. వాళ్లు ఏ పని చేసినా ముందు బాగా ఆలోచించేవారు. ఇది మంచిదేనా? దీని ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నించేవారు. మంచిదని అనిపిస్తే వెంటనే ఆచరణలో పెట్టేవారు. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొంటూ, విధానాలను మారుస్తూ, అనుకున్న మాటనే ఓపిరిగా పట్టుదలతో కష్టపడేవారు. మధ్యలో వదిలిపెట్టేవారు కాదు. ఇప్పుడు మనం ఏమి చేస్తున్నాం? కొంతమంది ఆలోచిస్తూ సమయాన్ని గడిపేస్తున్నారు, మరికొందరు ఆలోచించకుండానే దూకేస్తున్నారు. ఇంకొంతమంది ముందు వెనుక ఆలోచించడం లేదు. అసలు దానివల్ల లాభ నష్టాలను పూర్తిగా గ్రహించలేకపోతున్నారు. ఆచరణలో పెట్టకముందే వచ్చే చిన్న చిన్న కష్టాలకే భయపడి వదిలేస్తాం. కాని పూర్వీకులకు మాట, మనసు, పని మూడు ఒక్కటే. ఆలోచన అంటే ఎప్పుడు ఏమి చేయాలి, ఎలా చేయాలి అనే బుద్ధి. ఆచరణ అంటే ఆ ఆలోచనను నిజ జీవితంలో అమలు చేయడం. ఉదాహరణ, పంట వేయే ముందు వానలు ఎప్పుడు వస్తాయో ఆలోచించడం. పిల్లల భవిష్యత్తు కోసం ఎప్పుడు ఏమి దాచాలో నిర్ణయించడం. ఇవన్నీ వారి ఆలోచన ఫలితాలు. వారి ఆలోచన స్పష్టంగా ఉండేది, ఆచరణ స్థిరంగా ఉండేది. మరి ఇప్పుడు మనం ప్లాన్లు చేసుకుంటాం, కానీ స్థిరత్వం లోపిస్తుంది. వారు చెప్పిన ఫిలాసఫీ: చెప్పినది చేయి, చేసినది చెప్పు. రెండు, ఖర్చు. ఇప్పుడు ఖర్చు అంటే మనం అనుకునేది డబ్బు ఇచ్చి వస్తువులు కొనడం. కాని పూర్వీకులకు ఖర్చు అంటే బాధ్యతతో చేసిన పెట్టుబడి. వారు ఖర్చు పెట్టే ముందు ఎప్పుడూ మూడు ప్రశ్నలు వేసుకునేవారు. ఒకటి, ఇది అవసరమా లేక అలవాటా? రెండు, దీని ద్వారా ఉపయోగం ఎక్కువ లేక గర్వం ఎక్కువ? మూడు, ఇది ఒకసారి లాభమా లేక జీవితాంతం ఉపయోగమా? ఈ మూడు ఆలోచనలు వాళ్లను తప్పు ఖర్చు చేయకుండా కాపాడేవి. వారికి ప్రదర్శన కంటే కుటుంబ అవసరాలు ముఖ్యమైనవి, అనవసర వస్తువుల కంటే జ్ఞానం విలువైనది, క్షణసుఖం కంటే భవిష్యత్ స్థిరత్వం ప్రాధాన్యమైనది. అందుకే వారి ఖర్చు అంటే పెట్టుబడి, మన ఖర్చు అంటే అప్పు. ఉదాహరణ, ఒక రైతు పాత రోజుల్లో పంట అమ్మిన వెంటనే కొత్త బట్టలు కొనేవాడు కాదు. ముందుగా డబ్బును దాచేవాడు, భూమికి ఎరువు కొనేవాడు. ఆ తర్వాత మిగిలిన దానితో ఇంటి అవసరాలు తీర్చేవాడు.
అదే అతని ఆర్థిక నియమం. తెలివిగా చేసిన ఖర్చు కూడా సంపాదనగా మారుతుంది. మూడు, పొదుపు. ఒక అలవాటు కాదు, ఒక జీవనశైలి. పూర్వీకులకు పొదుపు అంటే భయం వల్ల కాదు, భవిష్యత్తుపై బాధ్యత వల్ల. వారు దాచేటప్పుడు ఇలా అనుకునేవారు: ఇది నేడు నాకు అవసరం కాకపోవచ్చు, కానీ రేపు నా పిల్లలకు కావచ్చు. అందుకే వారి పొదుపు వ్యక్తిగతం కాదు, తరతరాల సంపద. వారు డబ్బు కేవలం నాణేల్లో కాదు, విలువ ఉన్న చోటే పెట్టేవారు. ఒకటి, భూమి, ఎప్పటికీ తగ్గని ఆస్తి. రెండు, పశువులు, ఆహారం, ఆదాయం. మూడు, బంగారం, భద్రత. నాలుగు, విద్య, భవిష్యత్తు పెట్టుబడి. వారి సేవింగ్స్ ప్లాన్ పేపర్ మీద కాదు, ప్రయోజనంలో దాచిన సంపద. అప్పట్లో వారు సేవ్ చేసి ఖర్చు చేసేవారు. ఇప్పట్లో మనం ఖర్చు చేసి సేవ్ చేయాలని ప్రయత్నిస్తున్నాం. మన పూర్వీకులు పెద్ద జీతాలు సంపాదించలేదు, కానీ పెద్ద ఆలోచనలతో జీవించారు. అందుకే వారి పొదుపులు తరతరాల ఆస్తులయ్యాయి. పొదుపు అంటే డబ్బు దాచడం కాదు, భవిష్యత్తు కోసం మనశ్శాంతి దాచడం. ఇలాంటి పాత తరపు ఆలోచనలు, జీవన పాఠాలు, మరచిపోయిన నిజమైన కథలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం.